This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో శక్తి తన ఆస్తుల విషయాన్ని కూడా బయట పెట్టేసరికి సామ్రాట్తో సహా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉంటారు కదా. ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నెంబర్ 199. వామ్మో, ఏంటి పెద్ద బామర్ది ఇదంతా అని అడుగుతాడు అరుణ్ షాక్ అవుతూ. ఏంటి అంటే నేనేం చెప్పను, అసలు తను అనేది నాకు క్లియర్గా అర్థమై చస్తేనే కదా. వైట్ డాక్యుమెంట్స్ అంటుంది, సైన్ అంటుంది, స్నిగ్ధకి మ్యారేజ్ గిఫ్ట్ ఇచ్చాను అంటుంది. అసలు తన మాటలకి నా బ్రెయిన్ హీట్ ఎక్కుతుంది అంటూ చిరాకు పడతాడు సామ్రాట్. అందరి ముందు నీ మోసం బయట పెట్టేసరికి నీ బ్రెయిన్ హీట్ ఎక్కుతుందా అని అడుగుతుంది శక్తి కోపంగా చూస్తూ. ఏ మెంటల్, ఊరుకుంటున్నాను కదా అని అనవసరంగా నన్ను మాటలు అనకు. నువ్వు కోర్టులో గెలుచుకున్న ఆస్తులు నీకు తెలియకుండా సైన్ పెట్టించి మ్యారేజ్ గిఫ్ట్గా తనకివ్వడం ఏంటి? మాట్లాడటానికైనా వివరం ఉండాలి కదా అని కోప్పడతాడు సామ్రాట్. అది విని శక్తి ఇంకా ఉరిమి చూస్తుంటే సామ్రాట్ నువ్వు కాస్త ఆగు అంటూ రాజశ్రీ సామ్రాట్ ఆవేశానికి అడ్డుపడుతూ, నువ్వు సామ్రాట్ మీద నిందల మీద నిందలు వేస్తున్నావేంటి శక్తి? సామ్రాట్ నీ ఆస్తుల్ని స్నిగ్ధకి ఇవ్వడం ఏంటి అని అడుగుతుంది. నేను చెప్తున్నది నిజమే ఆంటీ. కోర్టులో నేను గెలుచుకున్న ఆస్తులు మీ సుపుత్రుడు కారణంగా పోగొట్టుకున్నాను. నా ఆస్తులన్నీ స్నిగ్ధకి చెందేలా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా నటిస్తున్నాడు అని చెప్తుంది శక్తి. తన మాటలు విని చరిత, వినోద్, శ్రావణి అందరూ సామ్రాట్ వైపు చూస్తుంటారు. వామ్మో, తను చెప్పేవని అబద్ధమమ్మా. అసలు ఆ ఆస్తుల గురించి నాకు ఏమీ తెలీదు. ఒకసారి నేనే చంద్రమౌళి దగ్గర ఆస్తుల కేసు ఏమైందని కదిలించాను. న్యాయంగా ఆ ఆస్తులు మాకే చెందుతాయని కోర్టు తీర్పిచ్చింది. ఆ కేసు మేమే గెలిచి ఆస్తులు దక్కించుకున్నామని అతను చెప్పాడు. కానీ ఇక్కడ శక్తి మాటలు ఇలా ఉన్నాయి అంటాడు సామ్రాట్ కంగారు పడుతూ. కోర్టులో గెలిచింది వాళ్ళు కాదు, నేను. ఆస్తులు నాకే దక్కుతాయని కోర్టు తీర్పిచ్చింది. కానీ చేతికి అందిన ఆస్తులు కాసేపు కూడా నా చేతుల్లో లేకుండా స్నిగ్ధకి పోయాయి. దానికి కారణం ముమ్మాటికి నువ్వే అంటుంది శక్తి ఇంకా కోపం తెచ్చుకుంటూ. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, నీ ఆస్తులు పోవడానికి నేనెందుకు కారణం అవుతాను అంటూ సామ్రాట్ కూడా కోపంగా అడుగుతాడు. ఎందుకు కారణం అయ్యావంటే నా చేత వైట్ డాక్యుమెంట్స్ మీద దొంగతనంగా సంతకాలు పెట్టించుకున్నావు కాబట్టి అంటుంది శక్తి.
అసలు నీతో నేను సైన్ పెట్టించుకోవడం ఏంటి? మతి ఉండే మాట్లాడుతున్నావా అంటూ ఇంకాస్త కోప్పడతాడు సామ్రాట్. మతి ఉండే మాట్లాడుతున్నాను. ఆ రోజు నేను పింకీ ఆపరేషన్కి డబ్బు కోసం నీ దగ్గరికి వచ్చాను కదా, ఆ రోజే నీ తెలివి చూపిస్తూ నాకు చెందాల్సిన ఆస్తులు స్నిగ్ధకి మ్యారేజ్ గిఫ్ట్గా ఇవ్వడం కోసం నా చేత డాక్యుమెంట్స్ మీద దొంగతనంగా సైన్ పెట్టించుకున్నావు. ఆ రోజు కంగారులో అడుగున ఉన్న పేపర్స్ చూసుకోకుండా వైట్ డాక్యుమెంట్స్ మీద నేను సంతకం చేశాను. ఫలితంగా మా అమ్మ పేరు మీద రావాల్సిన ఆస్తులన్నీ పోగొట్టుకున్నాను. ఆ ఆస్తులన్నీ నీ కారణంగా స్నిగ్ధకి చెందాయి అంటుంది ఆవేశంగా. ఆ మాటలు విని అందరూ అర్థం కానట్టుగా సామ్రాట్ వైపు చూస్తుంటే సామ్రాట్ మాత్రం తన మాటలు విని కొయ్యబారిపోయాడు. నువ్వేంటి పెద్ద బామర్ది అలా అయిపోయావు, ఏదో ఒకటి మాట్లాడు అంటాడు అరుణ్ కొయ్యబారిపోయిన సామ్రాట్ని కదిలిస్తూ. ఏం మాట్లాడమంటావు బావా, తన మాటలకి నిజంగానే నా బ్రెయిన్ హీట్ ఎక్కుతుంది అంటాడు నిదానించి. అందరి ముందు నీ మోసం బయట పెడతానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అంటుంది శక్తి కోపంగా చూస్తూ. మోసం అన్నావంటే చంపేస్తాను. ఆ రోజు నేను నీతో సైన్ తీసుకుంది కేవలం నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నట్టుగా మాత్రమే అంటాడు. అబద్ధం. వైట్ డాక్యుమెంట్స్ మీద కూడా సంతకం పెట్టించుకున్నావు. ఆ పేపర్స్ పట్టుకొని స్నిగ్ధ నా దగ్గరికి వచ్చి నా ఆస్తులు తన సొంతమైనట్టు ఆ డాక్యుమెంట్స్ మీద నేను సంతకం పెట్టినట్టు నాకు చూపించింది. సామ్రాట్కి నేనంటే చాలా ఇష్టం, నా మీద ప్రేమతో నీ చేత వైట్ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టించి ఈ ఆస్తులు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు అని స్నిగ్ధ నాకు చెప్పింది అని అంటుంది శక్తి. ఈసారి సామ్రాట్ తన మాటలకు షాక్ అవుతూ జరిగిన విషయాన్ని కొంచెం కొంచెంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మిగతా అందరూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో సామ్రాట్ వైపు చూస్తుంటారు. వినోద్కి చరితకి కూడా శక్తి మాటలు విని ఆశ్చర్యపోతున్నారు. చరిత తన ముందుకొచ్చి, ఇదంతా నీకు స్నిగ్ధనే డైరెక్ట్గా చెప్పిందా అని అడుగుతుంది. డైరెక్ట్గానే చెప్పింది. తన మీద ప్రేమతో ఈ సామ్రాట్ నా ఆస్తులు తనకి గిఫ్ట్గా ఇచ్చాడని చెప్పింది. తన మీద అంత ప్రేమ ఉంటే ఇంకా ఏమైనా గిఫ్ట్గా ఇచ్చుకోవాలి కానీ నా ఆస్తులు తనకి గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి అంటూ సామ్రాట్ వైపు కోపంగా చూస్తుంటుంది. చంపేస్తాను ప్రేమ గీమ అన్నావంటే అంటూ సామ్రాట్ ఆవేశంగా తన ముందుకు వస్తుంటాడు. ఆగన్నయ్యా అంటూ వినోద్ అడ్డుపడి, ఇప్పుడు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. అసలు ఆ రోజు వదినతో సైన్ పెట్టించుకునేటప్పుడు ఏం జరిగిందో పూర్తిగా గుర్తు తెచ్చుకో అంటాడు.
మొత్తం గుర్తొచ్చిందిరా. ఆ స్నిగ్ధ మా ఇద్దరితో బానే ఆడుకుందని తెలుస్తుంది. ఆ స్నిగ్ధ అలాంటిదని తెలియక కొన్నాళ్ళు తను ఆఫీస్కి వస్తానంటే రమ్మని చెప్పాను కదా. శక్తి నా దగ్గరికి వచ్చి డబ్బు అడిగిన టైంలో డబ్బు నా దగ్గర నుంచి తను తీసుకున్నట్టుగా డాక్యుమెంట్స్ రెడీ చేయించమని స్నిగ్ధకే ఆ పని అప్పచెప్పాను. అయితే స్నిగ్ధ అక్కడ తన తెలివి ప్రదర్శించి మధ్యలో వైట్ పేపర్స్ పెట్టి నా చేతికి అందించి ఉండొచ్చు. నేను కూడా ఆ పేపర్స్ చూసుకోకుండా శక్తి ముందు పెట్టాను. అప్పుడు పింకీ ప్రమాదాలు ఉండేసరికి శక్తి కంగారుగా సైన్ చేసి ఆ డాక్యుమెంట్స్ని నాకిచ్చింది. వాటి నేను స్నిగ్ధకి ఇచ్చాను. ఫైనల్గా స్నిగ్ధ ఆ పేపర్స్ అడ్డు పెట్టుకొని శక్తి ఆస్తులు కాజేసిందని నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది అంటాడు సామ్రాట్. అది విని శక్తి ఆశ్చర్యపోతుంటే, వామ్మో, ఆ దొంగ ముండ ఇంత చేసిందా అంటాడు అరుణ్ గుండెలు బాదుకుంటూ. సామ్రాట్ మాటలతో అందరికీ తన మోసం అర్థమవుతుంటుంది. శక్తి మాత్రం ఇంకా సందేహంలో ఉంటే సామ్రాట్ పూర్తిగా అతను ఆవేశాన్ని తగ్గించుకొని తన దగ్గరకు వచ్చి తన చెయ్యిని చేతులకు తీసుకొని, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను శక్తి, నిజంగా ఆ డాక్యుమెంట్స్ గురించి నాకు ఏమీ తెలియదు అంటాడు. ఆ క్షణం సామ్రాట్ మాటల్లో నిజాయితీ శక్తికి కూడా అర్థమవుతుంది. ఆ మధ్య ఆస్తుల గురించి చంద్రమౌళిని అడిగినప్పుడు కూడా కోర్టు నుంచి ఆస్తులు న్యాయంగా మాకే దక్కాయని చెప్పాడు. నేను కూడా అతని మాటలు నమ్మి ఊరుకున్నాను. కానీ నా వెనక ఇంత జరిగింది అని, నా ద్వారా స్నిగ్ధ నిన్ను ఇంత మోసం చేసిందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదే కాదు శక్తి, డ్రగ్ కేసులో కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను నమ్ము అంటాడు నిదానించి. ఆ క్షణం సామ్రాట్ మాటల్లో నిజాయితీ శక్తి మనసుకు పూర్తిగా అర్థమవుతూ, అయితే స్నిగ్ధ నీ పేరు చెప్పి నన్ను మోసం చేసిందన్నమాట. ఆ రోజు నా దగ్గర నుంచి ఆస్తులు తన సొంతం చేసుకుని నువ్వు ఇంటికి వెళ్ళేసరికి సామ్రాట్ నీకు ఒక ముళ్ళదారి ఏర్పాటు చేసి ఉంచాడు అని చెప్పింది. అప్పుడే నాకు ఇంటికి పోలీసులు వచ్చారని పింకీ ఫోన్ చేసి చెప్పింది. నేను ఇంటికి వచ్చేసరికి ఇంట్లో డ్రగ్ దొరికింది. స్నిగ్ధ మాటలు బట్టి ఆ డ్రగ్ కేసులో నువ్వే ఇరికించావని ఇన్ని రోజులు అనుకుంటూ వస్తున్నాను అని చెప్తుంది శక్తి. అసలు ఈ విషయాలన్నీ నాకు ముందు చెప్పాల్సింది అంటాడు సామ్రాట్ తన పరిస్థితికి బాధపడుతూ.
స్నిగ్ధ నువ్వు కావాలని నా ఆస్తులు కాజేసి డ్రగ్ కేసులో ఇరికించారనుకున్నాను. ఇందులో నీ ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదని నాకు ఏ కాస్త చిన్న అనుమానం కలిగినా ఈ విషయాల గురించి నీ దగ్గర నివృత్తి చేసుకునేదానిని. స్నిగ్ధ మాటలు బట్టి నువ్వు తన్ని ప్రేమిస్తున్నావని, ఆ ప్రేమతోని ఇవన్నీ చేశావని అనుకున్నాను అని అంటుంది శక్తి. ప్రేమ లేదు, దోమ లేదు. అసలు నేను ఎప్పుడు కూడా తన్ని అలా చూడలేదు. స్నిగ్ధ నా పేరు వాడుకుంటూ అతి తెలివిగా ప్రదర్శించిందని క్లియర్గా అర్థమవుతుంది అంటాడు సామ్రాట్ స్నిగ్ధ మీద కోపంతో. ఎంత మోసం చేసిందా ఆ అమ్మాయి, అలాంటి అమ్మాయిని ఊరికనే వదలకూడదు సామ్రాట్ అంటుంది రాజశ్రీ. అవునన్నయ్య, తనకు తగిన పనిష్మెంట్ పడాలి అంటాడు వినోద్ కూడా కోపం తెచ్చుకుంటూ. తనకి పనిష్మెంట్ కంటే ముందు శక్తి దగ్గర నుంచి తీసుకున్న ఆస్తులు తిరిగి శక్తికి వచ్చేలా చూడు సామ్రాట్ అంటాడు అరుణ్. అవును తమ్ముడు, నీ పేరు చెప్పి ఆ స్నిగ్ధ శక్తి ఆస్తులు కాజేసింది కాబట్టి నువ్వే ఆ ఆస్తులు మళ్ళీ శక్తికి అందేలా చూడాలి అంటుంది శ్రావణి. పాపం శక్తి ఇన్నాళ్ళు తన ఆస్తులు పోయాయనే విషయం కూడా ఎవ్వరికీ చెప్పకుండా ఎంతగా బాధపడుతూ వచ్చిందో అంటుంది చరిత. ఆ మాటలు విని సామ్రాట్ బాధగా శక్తి వైపు చూస్తాడు. నిజమే, ఆ టైంలో నా నెత్తి మీద పిడుగు వెంట పిడుగు పడిందనుకోవాలి. ఆస్తులు పోయాయని బాధలో ఉన్న నేను ఇంటికి రాగానే డ్రగ్ కేసులో ఇరుక్కున్నాను. ఆ క్షణం నా పరిస్థితిని వర్ణించలేను అని అంటుంది శక్తి కన్నీళ్లు పెట్టుకుంటూ. తన కన్నీళ్లు పెట్టుకోవడం సామ్రాట్ చూసి భరించలేకపోతూ, బాధపడకు శక్తి, ఈ డ్రగ్ కేసులో కూడా స్నిగ్ధనే నేను ఇరికించిందని నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. ఈ కేసు నుంచి త్వరలోనే బయటపడతావు. అలాగే నీ ఆస్తులు కూడా నీకు దక్కేలా చేస్తాను అంటాడు. కేసు అంటే ఎంక్వైరీ బట్టి నేను బయటపడవచ్చు, కానీ నా ఆస్తులు తిరిగి నేను ఎలా దక్కించుకుంటాను అని అడుగుతుంది శక్తి. అసలు నీ ఆస్తులు ఎక్కడెక్కడ ఏ రూపంలో ఉన్నాయి అనేది పూర్తి డీటెయిల్స్ అన్నీ మా బావకివ్వు. నీ ఆస్తులు నీ దగ్గరికి ఎలా చేరాలి అనేది ఇక నేను చూసుకుంటాను అంటాడు సామ్రాట్. కానీ సామ్రాట్, ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డేంజరస్ మనుషులు, లేనిపోని రిస్క్ అవుతుందేమో అంటుంది శక్తి సామ్రాట్ గురించి భయపడుతూ. ఎలాంటి రిస్క్ అయినా సరే నేను ఫేస్ చేయగలను శక్తి. నీ ఆస్తులు నీకు చెందే వరకు నేను మనశ్శాంతిగా ఉండలేను అని బావా తన దగ్గర డీటెయిల్స్ తీసుకుని ఒకసారి నన్ను కలువు అని చెప్పి సామ్రాట్ పైకి వెళ్ళిపోతాడు.
శక్తి కాస్త అపరాధ భావంతో సామ్రాట్ వైపు చూస్తుంటే, సామ్రాట్ ఏదైనా మాట ఇచ్చాడంటే ఆ పని పూర్తి కాకుండా ఊరుకోడు. నీ ఆస్తులు నీకు దక్కినట్టే, సంతోషంగా ఉండు అని చెప్తుంది రాజశ్రీ. అరుణ్ ఒక పేపర్ పెన్ తీసుకుని రెడీగా ఉంటే శక్తి తన ఆస్తుల డీటెయిల్స్ డాక్యుమెంట్స్ నెంబర్తో సహా అన్నీ చెప్తుంటుంది. కొద్దిసేపటికి అరుణ్ పూర్తి డీటెయిల్స్ తీసుకొని, ఇప్పటికైనా నీ ఆస్తుల వ్యవహారం గురించి బయటపెట్టి మంచి పని చేసావమ్మా అని చెప్పి పైన సామ్రాట్ దగ్గరికి వెళ్తుంటాడు. శక్తి చెప్పిన విషయాలకు సామ్రాట్ బాధపడుతూ విండో దగ్గర నిలబడి ఎదురుగా ఉన్న శక్తి ఇంటి వైపు చూస్తుంటాడు. అరుణ్ లోపలికొచ్చి సామ్రాట్ అని పిలుస్తాడు. సామ్రాట్ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని అరుణ్ వైపుకు తిరుగుతాడు. ఏంటి సామ్రాట్ ఆ కన్నీళ్ళు అని అడుగుతాడు అరుణ్. శక్తి ఆ ఇల్లు సేల్స్లో పెట్టిన రోజు తను ఎంత బాధపడిందో నేను నా కళ్ళతో చూశాను బావా. ఇప్పుడు అది గుర్తుకు రాగానే కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. దీని అంతటికీ కారణం ఆ స్నిగ్ధ. అసలు ఆ రోజు పింకీ నా కూతురని తెలిసి ఉంటే నేనెందుకు తనతో డాక్యుమెంట్స్ మీద సైన్ పెట్టించుకునేవాణ్ణి? అసలు నా కూతుర్ని బతికించుకోవడానికి నేను తనకి ఇంట్రెస్ట్కి డబ్బులు ఇవ్వడం ఏంటో. ఒక్కొక్కసారి నేను కూడా అన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటాను. తెలుసో తెలియకో శక్తిని నేను చాలా రకంగా బాధ పెట్టాను బావా అంటాడు సామ్రాట్. నిజమే సామ్రాట్, శక్తి వైపు నుంచి చూస్తే తన బాధలు మనకు అర్థమవుతున్నాయి. శక్తి ఆస్తులు శక్తికి చెందాలి. తను డ్రగ్ కేసు నుంచి బయటపడాలి. ఇవన్నీ వెంటనే జరిగితే శక్తి కాస్తన్న ప్రశాంతంగా ఉంటుంది. ఇంతకీ ఈ డీటెయిల్స్ తీసుకోమని చెప్పావు, ఇప్పుడు నెక్స్ట్ నేనేం చేయాలి అని అడుగుతాడు అరుణ్. ఆ ఆస్తులన్నీ శక్తికి చెందేటట్టుగా లాయర్ చేత డాక్యుమెంట్స్ని రెడీ చేయించి తీసుకొనిరా. ఇక తర్వాత ఏంటి అనేది అప్పుడు చూద్దాం అంటాడు సామ్రాట్. సరే సామ్రాట్ అని చెప్పి అరుణ్ వెళ్ళబోతుండగా శక్తి లోపలికి వస్తూ ఎదురవుతుంది. నీకు తోడుగా హీరో ఉన్నాడమ్మా, ఇక నువ్వు బాధపడకు అని చెప్పి అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శక్తి అదే అపరాధ భావంతో చూస్తూ సామ్రాట్ దగ్గరికి వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. సామ్రాట్ ఆస్తులు డ్రగ్ కేసులో నిర్దోషి అని తేలడంతో ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ చిగురించడానికి అడుగులు పడతాయా? స్నిగ్ధ దగ్గరికి చేరిన తన ఆస్తుల్ని సామ్రాట్ తిరిగి శక్తికి ఎలా అందించబోతున్నాడు తెలియాలి అంటే అత్యంత ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.